అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. పుష్పక విమానంలో రాముడు సీతమ్మకు చెప్పిన విషయాలేమిటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. రాముడు విభీషణుడితో ఏదైనా ప్రయాణ సాధనం ఉందా అని అడిగేసరికి విభీషణుడు వెంటనే పుష్పక విమానాన్ని ఏర్పాటు చేశాడు. రాముడు ఆ విమానాన్ని ఎక్కిన తర్వాత అందులో ఉన్న వానరులతో, మీరందరూ నా కోసం చాలా కష్టపడ్డారు, ఇక మీరు విశ్రాంతి తీసుకోండి, నేను బయలుదేరుతాను అని చెప్పి పుష్పక విమానం దిగేస్తుండగా అక్కడున్న వాళ్ళందరూ, మిమ్మల్ని విడిచిపెట్టి మేము ఉండలేము, మేము మీతో అయోధ్యకి వచ్చేస్తాము, మేము అక్కడ ఎక్కువ రోజులుండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, మిమ్మల్ని కన్న కౌసల్యని ఒకసారి చూడాలని ఉంది, మీరు పట్టాభిషిక్తులై సింహాసనం మీద కూర్చుంటే చూడాలని ఉంది రామా అన్నారు. విశాల హృదయుడైన రాముడు సరే అనేసరికి అక్కడున్న వాళ్ళందరూ ఆ పుష్పక విమానంలోకి గబగబా ఎక్కేశారు. తర్వాత ఆ విమానం ఆకాశంలోకి ఎగిరిపోయింది. అప్పుడు రాముడు సీతమ్మకి ఆ పుష్పక విమానం నుండి కిందికి చూపిస్తూ, సీత చూశావా, ఇదే నేను రావణుడిని పడగొట్టిన ప్రదేశం, అదిగో అది కుంభకర్ణుడు పడిపోయిన ప్రదేశం, అది నరాంతకుడు పడిపోయిన ప్రదేశం, ఇది హనుమ విరూపాక్షుడిని పడగొట్టిన ప్రదేశం, ఆ సముద్రంలో ఉన్న సేతువుని మేము వానరులతో కలిసి నిర్మించాము, ఇక్కడే మేమందరం కూర్చొని ఈ సముద్రాన్ని ఎలా దాటడం అని ఎంతో ఆలోచిస్తూ కూర్చున్నాము, ఇదే కిష్కింద, ఇక్కడి నుంచే వానరులు అన్ని దిక్కులకు నీ జాడ కనిపెట్టడానికి బయలుదేరారు అని చెప్తుంటే సుగ్రీవుడు గబగబ వచ్చి, రామ, మనం కిష్కింద మీది నుంచే వెళ్తున్నాం కదా, నా భార్యలు తార, రూమా చూస్తుంటారు, వాళ్ళని కూడా ఎక్కించుకుందాం అన్నాడు. రాముడు సరేనని ఒప్పుకోవడంతో అప్పుడు పుష్పకాన్ని కిందికి దింపారు. సుగ్రీవుడు వెంటనే వెళ్ళి తార, రుమాలకి విషయాన్ని చెప్పి రమ్మన్నాడు. అప్పుడు తార మిగిలిన ఆడవారి దగ్గరికి వెళ్ళి, రండి రండి, సుగ్రీవుడు జయాన్ని సాధించి రామ పట్టాభిషేకానికి వెళ్తున్నాడు, మంచి మంచి బట్టలు ఆభరణాలు వేసుకొని అందరూ వచ్చేయండి అని చెప్పింది. అప్పుడు అక్కడున్న ఆడవానరులు అన్నీ మానవ కాంతల్లాగా కామరూపాలని పొంది పట్టుపుట్టలు ఆభరణాలు వేసుకొని పుష్పక విమానాన్ని ప్రదక్షిణం చేసి లోపలికి ఎక్కి, సీతమ్మ ఎక్కడా, సీతమ్మ ఎక్కడా అని అడిగారు. ఆవిడే సీతమ్మ అని చూపిస్తే అందరూ వెళ్ళి ఆమెకి నమస్కరించారు. అప్పుడు సీతమ్మ వాళ్ళందరినీ సంతోషంగా కౌగిలించుకొని పలకరించింది. మళ్ళీ రాముడు సీతతో, సీత, అదే ఋష్యమూక పర్వతం, అక్కడే నేను సుగ్రీవుడు కలుసుకున్నాం, అది శబరి యొక్క ఆశ్రమం, అక్కడున్న చిక్కటి వనంలోనే కబంధుడిని చంపాను, చూసావా సీత, అది మనమున్న పంచవటి ఆశ్రమం. ఇక్కడే రావణుడు నిన్ను అపహరించాడు అని రాముడు చెబుతుంటే సీతమ్మ గబుక్కున రాముడు చెయ్యి పట్టుకుంది. ఇంకా కొంత ముందుకు వెళ్ళాక అదే అగస్త్య మహర్షి ఆశ్రమం. ఇక్కడే అగస్త్యుడు నాకు రావణ సంహారం కోసం అస్త్రాన్ని ఇచ్చాడు. అక్కడ కనబడుతుంది సుతీక్షణుడి ఆశ్రమం. అక్కడ కనబడుతుంది చిత్రకూట పర్వతం. ఇక్కడే మనం తిరుగుతూ ఉండేవాళ్ళం అన్నాడు. ఇలా రాముడు పుష్పక విమానంలో ప్రయాణం చేస్తున్నంతసేపు సీతమ్మకు దారి పొడవునా ఉన్న ప్రాంతాలను చూపిస్తూ అక్కడ జరిగిన సంఘటనలు వివరించాడు. జై శ్రీరామ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.